మా ఇంట్లో పిల్లలే ఇలా ఉన్నారా? మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే ఉన్నారా?
ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళటం, స్కూల్ నుంచి ఇంటికి రావటమే. సెలవుల్లో కూడా ఎక్కడికి తీసుకెళ్ళలేదని గోల చేశారు.
అందుకే నిన్న పిల్లలిద్దరిని తీసుకుని అయితే ఊరికి వెళ్ళాను. ఇంతకీ ఎక్కడికి వెళ్ళానంటే మా అత్తయ్య గారి పుట్టింటికి వెళ్ళాము.
అత్తయ్య చనిపోయిన తర్వాత బావగారికి మా ఆయనకి జాబ్ వచ్చే వరకు నానమ్మే తల్లి లేని లోటు లేకుండా చూసుకుంది.
మునిమనవడిని మనవరాలను చూసి అయితే చాలా సంతోషపడింది. మేము వెళ్ళే సంగతి నానమ్మకి చెప్పుకోకుండా వెళ్ళాము. అందుకే ఏదో ఒకటి వేసుకు తిందాంలే నానమ్మ అంటే పిల్లలకి గుడ్లన్నా వండి పెట్టాలని గుడ్లు అయితే తెచ్చింది.
కాదు, అదేందో ఎక్కడికి వెళ్ళినా గంటి మాత్రం పట్టుకోవాల్సిందే. రాను రాను వంట మాస్టర్ అయిపోతానో ఏమో.
ఊరికే అన్నానులేండి, మరీ అంత కాకపోయినా పర్లేదు తినొచ్చు. అదేంటో బాగా శ్రద్ధపడి వండిన కూర కన్నా ఫాస్ట్ గా వండిన కూర టేస్ట్ బాగుంటుంది కదా.
తినేటప్పుడు వీడియో తీశాను. నా పక్కనే కూర్చుని ఉంది పిల్ల, కనిపించట్లేదు ఏంటా అని వీడియోలో క్లారిటీగా చూస్తే నా పక్కనే దాక్కుంది.
కొంచెం చల్లబడిన దగ్గర నుంచి పిల్లలిద్దరిని తీసుకుని అయితే రిటర్న్ అయిపోయాను. మీకు తెలిసిందే కదా మా పిల్లకి పువ్వులంటే పిచ్చి. ఇంకా పత్తి మందారం కోసుకుని తలలో పెట్టుకుంటుంది.
ఈ పువ్వు మార్నింగ్ అయితే వైట్ కలర్, మధ్యాహ్నం లైట్ రోజ్, ఈవినింగ్ వచ్చేసరికి పింక్ కలర్ కి వచ్చేస్తుంది.
మీలో ఎంతమందికి ఈ ఫ్లవర్ తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.